Welcome to M T V news. మీ గలమే మా ఆయుధం. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆదివారం రాజాపూర్ మండల కేంద్రంలోని శ్రీ శివ సీతారామాంజనేయ స్వామి ఆలయంలో శివపార్వతుల కళ్యాణం కన్నుల పండుగగా కొనసాగింది. ముందుగా ఆలయ కమిటీ చైర్మన్ వనపర్తి నర్సింహులు ఇంటి నుంచి స్వామివారి పుస్తమెట్టెలు తీసుకుని అనంతరం మాజీ ఎంపీపీ అన్మగల్ల నర్సింహులు ఇంటి నుంచి స్వామివారి పట్టు వస్త్రాలు తీసుకువచ్చారు. అలాగే ఆలయ కమిటీ సభ్యులు కుమ్మరి గోపాల్, శ్రీ శివ సీతారామాంజనేయ స్వామి ఆలయ కమిటీ మరొక సభ్యులు చిలుకల సాయిబాబా ఇంటి నుంచి తలంబ్రాలు తీసుకుని ఆలయ కమిటీ మాజీ ప్రధాన కార్యదర్శి గుమ్మడవెల్లి అచ్చయ్య నివాసం నుంచి స్వామివారి దేవతామూర్తులను ఊరేగింపుగా ఆలయానికి తీసుకువచ్చారు. దేవతామూర్తుల విగ్రహాలు ఆలయానికి తీసుకురాగానే ఆలయం ముందు భక్తి పారవశ్యంతో ఎదుర్కోళ్లు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన శివపార్వతుల కళ్యాణం కన్నుల పండుగగా కొనసాగింది. ఈ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవంలో ఆలయ కమిటీ సభ్యులు కుమ్మరి గోపాల్, చిలుకల సాయిబాబా దంపతులు కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ కళ్యాణ మహోత్సవ వేడుకలను తిలకించేందుకు రాజాపూర్ మండల కేంద్రంతో పాటు మండల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన భక్తులు, ప్రజలు, శివస్వాములు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్వామివారి కళ్యాణం కమనీయంగా కొనసాగడం పట్ల గ్రామ సర్పంచ్ కావలి రామకృష్ణ, మాజీ సర్పంచ్ కప్పెరి బచ్చిరెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు సంతోషం వ్యక్తం చేశారు. మరిన్ని తాజా వార్తలకై మా Mtv న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, Mtv న్యూస్, మీ గలమే మా ఆయుధం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. మహాదేవ్ శంభో శంకర. దుర్గా మాతా की ఉమా మాతా की ఉమా మహేశ్వరి దేవి की. ఓం నమః శివాయ. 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 ఓం శంకర.
విష్ణు ప్రార్థ ప్రార్థ షణ్ణో మిత్రయం వరుణః షణ్ణో భవత్పర్యమా షణ్ణ ఇంద్రో బృహస్పతి షణ్ణో విష్ణోరోరుక్రమః మయి మేధాం మయి ప్రజాం మయి షణ్ణో మిత్రయం వరుణః షణ్ణో భవత్పర్యమాన్ షణ్ణ ఇంద్రో బృహస్పతి షణ్ణ ఇంద్రో బృహస్పతి షణ్ణో విష్ణోరోరుక్రమః మయి మేధాం మయి ప్రజాం మయి ఇంద్రియింద్రియాం మయి సూర్యో భ్రాజో దదాతు.
వదిలిపెట్టండి. శ్రీ గోవింద గోవింద శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అస్య బ్రహ్మణ ద్వితీయ ప్రారార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మనుమంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే రామక్షేత్రే బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన ఆయు ఆరోగ్య దిన దిన అష్ట ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ఇష్ట సంపద ప్రీత్యర్థం లక్ష్మీ స్థిర నివాస ఫల సిద్ధ్యర్థం ఇష్టదేవత కులదేవత గ్రామదేవత అనుగ్రహ ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ అంగైక సహితా సర్వే కలశాన్ని సమాశ్రిత అత్ర విష్ణు గాయత్రి సావిత్రి చ సరస్వతి ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకాః గంగే యమునంజలనే కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆపో వా ఇదం సర్వం విశ్వా భూతానాపో ప్రాణావాపో.
మరిన్ని తాజా వార్తలకై మా Mtv న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, Mtv న్యూస్, మీ గలమే మా ఆయుధం.